హాయ్ అండి, welcome to my channel Sant Kitchen vlogs. ఈరోజు వీడియోలో longfrocks కానీ హెవీ వర్క్స్ ఉన్న ఫ్రాక్స్ కానీ ఏదైనా ఉంటాయి కదా, అవి ఎలా స్టోర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చెప్తాను. అయితే మన ఛానల్లో లాస్ట్ వీడియోలో నేను luggagepacking ఎలా చేసుకోవాలనేసి పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోయి ఉంటే కింద డిస్క్రిప్షన్లో అలాగే ఐ కార్డ్స్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. అయితే నేను 6 months back house shifting video పెట్టాను అనమాట. దానికి చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. అందులో కొంతమంది అయితే నన్ను అడిగారు, మీరు హౌస్ షిఫ్ట్ అవుతున్నప్పుడు లగేజ్ ప్యాక్ ఎలా చేశారు, బట్టలు ఎలా ప్యాక్ చేసుకున్నారు, ప్లీజ్ ఒక వీడియో చేయండి అనేసి అయితే అడిగారనమాట. అప్పుడు నేనైతే నాకు వీలవ్వక వీడియో అయితే తీయలేదు. సో ఇప్పుడైతే నేను వీడియో మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో హెవీ వర్క్స్ ఉన్న శారీస్ కానీ longfrocks కానీ ఉంటాయి కదండి, చాలా వర్క్ ఉన్నవి. అది పెట్టడం వల్ల మనకి స్పేస్ అంతా వేస్ట్ అయిపోతుంది కదా. ఇలాంటి బెడ్షీట్స్ కానీ స్వెటర్స్ లాంటివి, టీషర్ట్స్ కానీ అలాంటివి ఉంటాయి కదా, లగేజ్ బ్యాగ్లో మొత్తం అవే పట్టేస్తాయి, ఇంకా ఏం పట్టవు కదా. అలాంటప్పుడు ఇలాంటి బ్యాగ్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. ఇవైతే వాక్యూమ్ బ్యాగ్స్ అనమాట. నేను amazonలో పర్చేస్ చేశాను. ఇదైతే లార్జ్ సైజ్ అనమాట. సో మనం ఇందులో ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. నీట్గా ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నాక దాన్ని సెట్ చేసుకోవాలన్నమాట. మంచిగా సెట్ చేసుకున్నాక మనకి దానికి ఒక క్లిప్ లాంటిది ఇస్తారనమాట. సో ఎయిర్ అంతా బ్యాగ్లో నుండి లోపలి బయటికి అనుకుంటూ ఆ క్లిప్ని అయితే మెల్లగా క్లోజ్ చేసేసుకోవాలి. ఇదైతే జిప్ లాక్ బ్యాగ్ లాగా ఉంటుంది, క్లిప్ లేపైనా చేసుకోవచ్చు అనమాట. సో మనకి సపరేట్ బ్యాగ్కి సపరేట్ క్లిప్ అలాగా ఇస్తారనమాట. మనకి ఎయిర్ ఫిల్లింగ్ పంప్ కూడా ఒకటి ఇస్తారు. సో నేను చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడైతే ఆ క్లిప్ తోటి మనము నీట్గా బ్యాగ్ అంతా క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకున్నాక చూసారా, ఇదే అనమాట మనకి.
ఇదే పంప్ అనమాట. సో దానికి రొటేట్గా పెడితే మనకి పట్టేస్తుంది. అది పెట్టుకున్నాక మనం పైకి కిందికి అనుకుంటూ అందులో నుండి ఎయిర్ అయితే బయటికి తీయాలన్నమాట. సో మొత్తం తీసాకనైతే మనకి మొత్తం చూడండి ఎలా అయిందో. ఇప్పుడైతే మనకి పైన వచ్చిన క్యాప్ కూడా పెట్టేసుకోవడం అనమాట. సో నేను ఇవైతే ప్యాక్ ఆఫ్ 3 లార్జ్ కాంబో అయితే తీసుకున్నాను. ఎవరికైనా కావాలంటే కామెంట్లో చెప్పండి, నేను లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. And thanks for watching.